జలములు నీ మీద పారినా నీకేం కాదు. నీవు జలముల్లో పడి వెళ్ళిపోతావు, అయినా నిన్నవి ఏమీ చేయలేవు. ఇశ్రాయేలు ప్రజలు అది ఫస్ట్ అది చూసినప్పుడు భయపడ్డారు. అయ్యో, ఇంతలా సముద్రాన్ని ఇక మనం వెళ్ళలేములే అనుకున్నారు. కానీ దేవుడు అన్నాడు, చూడండి, నా వైపు మీరు చూడండి, నా తట్టు మీరు తిరగండి, నా తట్టు మీ చేతులెత్తండి, నా తట్టు మీరు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. నువ్వు ఈరోజు దేవుని వైపు తిరుగు, ఈరోజు దేవుని వైపు తిరుగు, దేవుని సన్నిధిలోకి వచ్చి చేతులెత్తు, ఆయన వైపే నీ కన్నులెత్తు. నీ యజమానుడు నమ్మదగిన దేవుడు, నీ యజమానుడు శ్రీమంతుడు, నీ యజమానుడు బలవంతుడు. ఆయన నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. జలముల లాంటి శ్రమలు నిన్ను ముంచజాలవు. నిన్ను లోకం ముంచాలని చూస్తుంది, నా దేవుడు మునిగిపోతున్న నిన్ను పైకి లేపాలని చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది మొదటి ప్రామిస్ దేవుడు నీతో చేస్తున్నాడు.